రెండవ ప్రపంచ యుద్ధం సమయంలో ఒక సైనికుడు చాలా నిజమైన మొసలిని తయారుచేశాడు. దానిని నిజమైన మొసళ్ళు తరచుగా కనిపించే నది ఒడ్డున ఉంచాడు. ఆ తరువాత అతను తన మెషిన్ గన్ను తీసుకుని ఆ మొసలి లోపల దాక్కున్నాడు. శత్రువులు ఆ వైపుగా వెళ్ళినప్పుడల్లా ఆ మొసలి అకస్మాత్తుగా కదలడం ప్రారంభించి వెంటనే బుల్లెట్ల వర్షం మొదలయ్యేది. కొద్ది సెకండ్లలోనే చాలామంది శత్రువులు అక్కడికక్కడే మరణించేవారు. కొంతమంది సైనికులు తమను తాము చెట్ల రూపంలో మార్చుకున్నారు. వారు నిజమైన చెట్లను నరికి దాని స్థానంలో ఒక బోలు కృత్రిమ చెట్టును నిలబెట్టారు. దానిలోపల ఒక వ్యక్తి సులభంగా దాచవచ్చు. చెట్టులోని చిన్న రంధ్రాల ద్వారా వారు శత్రువులను గురిపెట్టి కనిపించకుండా వారిని పడగొట్టేవారు. కొంతమంది సైనికులు మంచులో దాక్కుని దాడిచేశారు. ఒక సైనికుడు తన నోటిలో నిరంతరం రక్తం నింపుకునేవాడు. తద్వారా అతని శ్వాస నుండి వచ్చే తెల్లని ఆవిరి బయటకు రాకుండా శత్రువు అతన్ని చూడకుండా ఉంటాడు. అతను తనను తాను పూర్తిగా మంచులో పూడ్చిపెట్టుకునేవాడు. చివరకు శత్రువుకు అనుమానం రాకుండా ఉండేందుకు అతను తన దూరదర్శినిని, బైనాక్యులర్స్ కూడా తీసివేశాడు. ఈ విధంగా దాక్కుని పోరాడుతూ అతను ఒక్కడే ఐదు వందల కంటే ఎక్కువ మంది శత్రువులను హతమార్చాడు. కాని అత్యంత ప్రమాదకరమైన విషయం ఏమిటంటే, ప్రతిచోటా దాగి ఉన్న ఘోస్ట్ ట్రాప్స్, భూతజాల్, ప్రాణాంతక ఉచ్చులే. కొన్నిసార్లు సన్నని ఇనుప తీగ, కొన్నిసార్లు చనిపోయిన సైనికుడు లేదా నేలపై పడి ఉన్న జెండాగుడ్డ పొర. వీటిలో దేనిలోనైనా బాంబు దాగి ఉండవచ్చు. శత్రువు వాటిని కొద్దిగా తాకినట్లయితే హ్యాండ్ గ్రెనేడ్ పేలి క్షణంలో వారు.